ప్రస్తుతం నారా లోకేష్ గారు అమెరికా పర్యటనలో ఉన్నారు. తన మొదటి రోజు డల్లాస్లో తెలుగు కమ్యూనిటీతో మీటింగ్ అని, తెలుగు కమ్యూనిటీ అని పేరు పెట్టిన తెలుగుదేశం కమ్యూనిటీతో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో నారా లోకేష్ గారి మాటలు చూసిన, ఆ సమావేశానికి హాజరైన వాళ్ళ సైకోయిజం చూసినా మనకి ఈజీగానే అర్థమవుతుంది తెలుగుదేశం కమ్యూనిటీతో సమావేశమయ్యారు. సరే, ఆ సమావేశ వేదిక నుండి పూర్తిగా నారా లోకేష్ ఒక రాజకీయ నాయకులు కాబట్టి రాజకీయ కోణంలో తన వ్యాఖ్యలు ఉంటాయి, అందులో ఏమీ అబ్జెక్షన్ ఉండదు, ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఆ సమావేశానికి హాజరైన వాళ్ళ దగ్గర నుంచి కొన్ని మాటలు కొంత శాడిజమో సైకోయిజమో పనికిమాలితనమో ఒకటి చూసిన తర్వాత నిజంగా అనిపించింది, ఎందుకురా బాబు దరిద్రులు వీళ్ళు అమెరికాలో. నిజంగా ఇట్లాంటి వాళ్ళ మెడబట్టి ఆ ట్రంప్ దొబ్బి పడేయడమే బెటర్ ఏమో అమెరికా నుంచి. ఇట్లాంటి వాళ్ళు నేను అందరినీ అంటలేను. ఏమి దరిద్రం అంతా వేసుకొని నెత్తిన ఊరేగుతున్నారు రా బాబు అమెరికాలో అనిపిస్తుంది. ఒక విద్యాశాఖ మంత్రి హాజరయ్యారు అక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి. విద్యాశాఖ మంత్రి అనే కంటే ఒక షాడో ముఖ్యమంత్రి హాజరయ్యారు. అటు సైడ్ వాళ్ళు అమెరికాలో ఉన్నారు. అక్కడ ప్రజాస్వామ్యం ఎట్లుంది, అక్కడ వ్యవస్థలు ఎట్లా నడుస్తూ ఉన్నాయి, అక్కడ విద్య ఎట్లా ఉంది, అక్కడ వైద్యం ఎట్లుంది, ఆ దిశగా ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కనుక కొన్ని ఏమైనా సమూలమైన మార్పులు తెస్తారా, ఆంధ్రప్రదేశ్ 18 నెలల్లో ఏం చేసింది, మీరు ఏం చేయబోతున్నారు, విద్యలో మీ ఐడియా ఎలా ఉండబోతుంది, వైద్యంలో మీ ఐడియా ఎలా ఉండబోతుంది, మీ భవిష్యత్ ఆలోచనలు ఏంటి, ఇట్లాంటివి ఏమైనా ప్రశ్నించకుండా ఏమడుగుతున్నారు తెలుసా? ఎప్పుడున్నా సైకో గారిని మూసేస్తారు, ఎప్పుడున్నా సైకో గారిని మూసేస్తారు అంటే పక్కన సైకో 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 అని మళ్ళీ రీసౌండ్లో ఒకటి. ఏం దరిద్రులు రా బాబు నిజంగా. సైకో గారిని ఎప్పుడు నా మూసేస్తారు, ఎప్పుడు నా రెడ్ బుక్ అమలు చేసేది, సైకో గారిని మూసేసేది, సైకో గారిని ఎప్పుడు నా మూసేస్తారు. ఎందుకురా దరిద్రులు మీరు అమెరికాలో ఉండేది, ఎందుకురా బాబు దరిద్రులు, రెడ్ బుక్ రండ్రా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉండండి రా. మరి ఉన్నతమైన జీవితాన్ని అమెరికాలో అనుభవించుకుంటూ అన్ని ఫెసిలిటీస్, మౌలిక వసతులు అన్నీ అక్కడ మాత్రం మీరు మంచి మంచిగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మాత్రం ద్వేషము, కక్షలు, రెడ్ బుక్ రాజ్యాంగాలు అని వాని మూసేయాలి, ఈయన్ని మూసేయాలి, మీ బతుకులు మూసేయాలి రా ఫస్ట్. మిగతా వాని తర్వాత మీ బతుకులు ఆడు అడిగిన ఉన్నాడు కదా, మీ బతుకులు జడ. సిగ్గు శరం ఉండదేంట్రా బాబు మీకు, సిగ్గు శరం ఉండదా? ఆని మూసేయాలి, ఈయన్ని మూసేయాలి, రెడ్ బుక్ అమలు చేయండి, ఎందుకు రెడ్ బుక్ పక్కన పెట్టారు, ఇదరా బాబు అమెరికాలో ఉండి అడగాల్సింది. గ్రామీణ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్లో మేలు కదరా మీలాంటి దరిద్రుల కన్నా. కనీసం రవ్వంతైనా కనుక అర్థవంతమైన చర్చ చేస్తారేమో, ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అని ఒక అర్థవంతమైన చర్చ. ఎవరైనా మంచి చేయనియండి తర్వాత సంగతి, కానీ కనీసం చర్చను అర్థవంతంగా చేస్తారు. ఆ సైకో గారిని ఎప్పుడు నా మోసేస్తారు?
ఇట్లాంటి దరిద్రులు అక్కడ అమెరికాలో అంట. ఎందుకురా బాబు మీలాంటి బతుకులు ఏడుంటే ఎందుకు? ఇక్కడికి వచ్చి చేయండి రా కక్షపూరిత రాజకీయాలు, ద్వేషపూరితమైన సమాజాన్ని. ఇక్కడ ఉండేదేమో అక్కడ మంచి మంచి హైఫై సదుపాయాలు పొందుతూ లీడ్ చేసుకుంటూ, ఇక్కడ మాత్రం అందరూ సంకనాగిపోవాలి. మీ దరిద్రమైన బతుకులు.